ప్రముఖ పర్యాటక ప్రదేశం కైలాసగిరిపై యాభై ఐదు అడుగుల ఎత్తులో ఏర్పాటు చేయబోనున్న త్రిశూలం డమరుకం ప్రతిమల ఏర్పాటుకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా సోమవారం శంకుస్థాపన చేశారు. సుమారు కోటి యాభై ఐదు లక్షలతో ఏర్పాటు.
విశాఖపట్నం సుందర్ నగరం ఈ ప్రాంతం ఆహ్లాదానికి అదేవిధంగా ప్రకృతికి పేరెన్నికంది. టూరిజంగా మంచి అభివృద్ధి కొన్నటువంటి అవకాశాలు ఉన్నటువంటి నగరం. ఇక్కడ విఎంఆర్డీఏ ఆధ్వర్యంలో కైలాసగిరి మీద యాభై ఐదు అడుగులు ఎత్తున్నటువంటి త్రిశూలాన్ని, అంటే ఇక్కడ కైలాసగిరి అనే పేరు ఉంది కాబట్టి త్రిశూలం ఒక మంచిది ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో విఆర్డి విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గారు, అదేవిధంగా మన కమిషనర్ గారు అందరూ కూడా ఏర్పాటు నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఈరోజు నూట యాభై కోటి యాభై ఐదు లక్షల రూపాయలతోటి ఈ త్రిశూలానికి ఏర్పాటు సంబంధించిన భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం బీచ్లో ఉన్నటువంటి హెలికాప్టర్ మ్యూజియాన్ని కూడా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టూరిజాన్ని ప్రత్యేకంగా డెవలప్ చేయాలనేటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచన, వారి ఆశయాలకు అనుగుణంగా విశాఖపట్నాన్ని పూర్తి స్థాయిలో పర్యాటకంగా తీర్చిదిద్దడం కోసం మనం కట్టుబడి ఉన్నాం. ఏ విధంగా పర్యాటక రంగాన్ని విశాఖపట్నం మంచి కేంద్ర బిందువుగా చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.